సూర్యుని భార్య అయిన సంధ్యాదేవి సూర్యుని వేడిమి తట్టుకోలేక ఒకసారి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతుంది. కానీ ఆమె వెళ్ళిపోతూ తన ప్రతిమను అక్కడ నీడలా ఆమెలా ఉండే మరో స్త్రీని ఉంచిపోతుంది. ఆమెకు మరియు సూర్యునికి జన్మించిన వాడు శనిదేవుడు. అలా శనిదేవుడు జన్మించిన తర్వాత నల్లగా ఉండడం చూసి సూర్యునికి అనుమానం వస్తుంది. నీవు ఎవరు అని వారి ఛాయను చాలా అవమానిస్తాడు సూర్యదేవుడు. చాలా అవమానానికి తట్టు ఆ అవమానానికి తట్టుకోలేక శనిదేవుడు తన క్రూర దృష్టిని సూర్యునిపై ఉంచుతాడు. సూర్యుడు ఆ చూపుకు కాలిపోతూ ఉంటాడు. స్వస్థత కొరకు శివుణ్ణి వేడుకుంటాడు. శివుడు ప్రత్యక్షమవుతాడు. శివుడు ప్రత్యక్షమై ఆ సూర్యదేవునికి స్వస్థత ప్రసాదిస్తాడు. రక్షణ మరియు న్యాయము అధికారాన్ని శివుడు శనిదేవునికి ప్రసాదిస్తాడు.